స్వామి శరణం. శ్రీ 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 శాంతి స్వరూపులు రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్ నుంచి శబరిమల వరకు పాదయాత్రలో భాగంగా ఈరోజు 16వ రోజు. రేపైతే కర్నూలు చేరుకుంటాం. ఈరోజు ఆలంపూర్ వరకు చేరుకుంటాం. పొద్దున్నే ఇప్పటికే 9 కిలోమీటర్లు నడిచి ఇక్కడ ఇటిక్యాల మండలంలో కొంతసేపు ఛాయకు సేద తీరినాం. స్వాములందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా, చాలా సంతోషంగా గమ్యం చేరుటకు ఎప్పుడెప్పుడు చేరుతామని నడుస్తుండ్రు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతోటి అందరూ కూడా ఎక్కడికి పోయినా కూడా రాత్రి కూడా ఒక దాత సాయంతో ఒక గెస్ట్ హౌస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంత వాసులు ఎక్కడికి పోయినా కూడా ఒకరి నుంచి ఒకరికి సంబంధాలతోటి వసతి ఏర్పాట్లు కూడా మంచిగా జరుగుతున్నాయి. మా ఎంబడున్న సేవ చేసేందుకు వచ్చిన స్వాములు కూడా మేము 36 మందిని నడిస్తే వాళ్ళు నలుగురు ఐదుగురు సేవకులు కూడా వంటలు, ఎంట ఎంట నీళ్లు, ఛాయలు కూడా దారి పొడవునా అందిస్తుండ్రు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మేము ఇటు నడుస్తున్నామంటే వాళ్ళు వంటలు, టయానికి మాకు నీళ్లు, ఛాయలు అందిస్తున్నారు కాబట్టి మేము గమ్యం చేరుకోగలుగుతున్నాం. దాదాపు ఇప్పటికి 330 కిలోమీటర్లు చేరినాం. ఈ దాదాపుగా మా యాత్ర ఈరోజు రేపటి వరకు ఒక చారాన చేరింది అనుకుంటున్నాం. ఇంకా బారాన వంతు ఉంది స్వామి దయతోటి. తప్పకుండా కూడా ఆ బారాన వంతు కూడా నిన్న మొన్న కాళ్ళ నొప్పులున్నా కూడా ఇవాళ అందరు స్వాములు కూడా ఆ కాళ్ళ నొప్పులు కూడా తగ్గి ఉత్సాహంగా నడుస్తుండ్రు. ఆ శబరిమల వాసునికి ఎప్పుడు దర్శనం చేసుకుంటామని ఒకటే ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
చెప్పు, మేము ఏం పెడుతుంది?